హై వ్యూస్, నేను ఎంబీఏలో ఉన్నప్పుడు మా నాన్నగారు నాకు డైరీ ఇచ్చారు. జనరల్గా ఎవ్రీ ఇయర్ మా నాన్నగారు శబరిమల వెళ్తారు స్వామి మాలేసుకొని. వచ్చేటప్పుడు నాకు డైరీ తెచ్చేవారు. నాది 2006 2008 ఆ 2 years నాది ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్ ఎంబీఏ. ఆ డైరీలో నేను స్టార్టింగ్ లైన్స్ అనమాట. పిల్లి చాప మీద కూర్చుంది, ఇది వార్త కాదు. పిల్లి కుక్క చాప మీద కూర్చుంది, ఇది వార్త అన్న. అంటే మీకు అర్థమవుతుందా? కుక్కను చూసి భయపడి వెళ్ళాల్సిన పిల్లి కుక్కను చూసి భయపడకుండా కుక్క ఉన్నటువంటి చాప మీదకి వచ్చి కూర్చుంది. నిజం, ఇదే వార్త. నాకు అప్పట్లోనే మీడియా అంటే ఒక ఇంట్రెస్ట్ ఉండేది, సినీ ఫీల్డ్ అనే ఇంట్రెస్ట్ ఉండేది. అందుకే ఎంబీఏ ప్రాజెక్ట్ కూడా నాది అడ్వర్టైజింగ్ అనమాట, స్పెషలైజేషన్ మొత్తం ఇన్ ఫిలిం బ్రాండింగ్ ఇండస్ట్రీ కూడా చేశాను. ఆ తర్వాత బయటకు వచ్చాను. ఇప్పుడు ఇది అంత ఎందుకు చెప్పానన్నా, ఈరోజు పోలీసు తన డ్యూటీ తాను చేస్తే న్యూస్. జస్ట్ లైక్ నిర్భయన ఆ లేడీ డాక్టర్ చనిపోయింది కదా, ఎన్కౌంటర్ చేశారు కదా. ఫస్ట్ ఆ డ్యూటీ ఏంటి? ఆ అమ్మాయి కనపట్లేదు అన్నప్పుడు ఎక్కడమ్మా మీకు లాస్ట్ టైం ఫోన్ చేసింది, లొకేషన్ ఎక్కడ ట్రేస్ అయింది మొత్తం చెక్ చేసి కంప్లైంట్ తీసుకొని ఆమెతో పాటు ఆ అమ్మాయి వాళ్ళ చెల్లి వాళ్ళ నాన్న వచ్చినప్పుడు వాళ్ళతో పాటు వెళ్ళాలి. ఈ స్టేషన్ ఆ స్టేషన్, ఆ స్టేషన్ ఈ స్టేషన్, రకరకాల ఇది చేశారు. లేట్ అయిపోయింది. పచ్చి బూతులు తిట్టారు జనాలు అయితే కేసీఆర్ గవర్నమెంట్. అండ్ అవతల చనిపోయిన అమ్మాయి వచ్చేసి అవునన్నా కాదన్నా మన దేశంలో ఇప్పటికీ ఓసీలకు సంబంధించిన ఇష్యూ జరిగిందంటే టక టక రెస్పాండ్ అయింది గవర్నమెంట్. సరే, విషయం ఏంటి? ఆ రోజు ఏమైంది? అందరూ పోలీసులు తిడతా పోయినారు. చివరికి ఎన్కౌంటర్ జరిగాక ఏ పోలీసులు అయితే వాళ్ళ డ్యూటీ సక్రమంగా చేయలేదని అంత తిట్టారో అదే పోలీసుల మీద పూలవర్షం కురిపించారు. ఎందుకంటే ఎన్కౌంటర్ చేశారు. ఇక్కడ ఏంటి విషయం? పోలీసుల డ్యూటీ వాళ్ళు చేశారు, అయినా పూలవర్షం, ఎందుకంటే అద్భుతం చేశారు. ఎగ్జాక్ట్గా ఈరోజు ఒక ప్రభుత్వ అధికారి కూడా తను ప్రజలకు చేసిన మంచి పనులు ఏదైనా చేస్తే న్యూస్ అవుతుంది. ఎందుకు? మంచి పనులు చేయడం అధికారులు మర్చిపోతున్నారు. అలా ప్రజాప్రతినిధులు ఈరోజు చట్టసభలకు వెళ్ళి చక్కగా మాట్లాడాలి. ఆల్మోస్ట్ మర్చిపోయారు. చట్టసభలకు వెళ్ళాలి, బూతులు తిట్టాలి, అది వార్త అవుతుంది. ఆ చట్టసభలకు ఎందుకు వెళ్తారా అని చెప్పి ఇళ్ళలో ఉంటున్నారు. చట్టసభకు వచ్చాడు, అమ్మ బాబోయ్, అరే అసెంబ్లీకి వచ్చాడ్రా సారు, అయిపోయి పార్లమెంట్ లోక్సభకు వచ్చాడ్రా సారు, ఇలా అయిపోతుంది. రాజ్యసభలో కూడా రాష్ట్రపతి నామినేటెడ్ కొంతమంది ఉంటారు ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు. వాళ్ళు ఎంతమంది రాజ్యసభకు వచ్చేవాళ్ళు మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఒక సచిన్ టెండూల్కర్ ఆ బ్యాచ్ ఇంకెంతమంది ఒకసారి క్రాస్ చెక్ చేయండి. సో ఇప్పుడు నేను అనేది కూడా ఏంటి, ఈరోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కేసీఆర్ అసెంబ్లీకి రాగానే అన్ని channels big breaking, big breaking, big breaking అంటూ హడావుడి చేశారు. ఏంటంటే కేసీఆర్ ఇన్ని రోజులు ఫామ్ హౌస్లోనే ఉండే 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు క్లియర్గా చెప్పాడు, నాదేముంది, మీరు గెలిపిస్తే పరిపాలన చేస్తా, ఓడితే ఫామ్ హౌస్లో వ్యవసాయం చేసుకుంటా అన్నాడు. అదే చేశాడు ఇన్ని రోజులు. 2019 నుంచి 2024 మధ్య చంద్రబాబు నాయుడు ఎలా జనం మధ్య ఉన్నాడండి ప్రతిపక్ష నేతగా ఉంటూ? Jagan లాంటి వ్యక్తి ఘోరాతి ఘోరమైన అరాచకాలు సృష్టిస్తున్నా సరే, ఈవెన్ పవన్ కళ్యాణ్ ఆల్సో రెండు చోట్ల పోటీ రెండు చోట్ల ఓడిపోయినా సరే జనాల మధ్య ఉన్నాడా లేదా? అది ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రజాప్రతినిధి ఉండాల్సిన లక్షణం. కేసీఆర్ అలా కాదు, ఫామ్ హౌస్లోనే, అన్ని ఫామ్ హౌస్లోనే. ఏకంగా తెలంగాణలో ఇన్ని సమస్యలు ఉంటే ఏం చేస్తున్నావు రాహుల్ గాంధీ అని చెప్పేసి కేటీఆర్ అంటాడు. మరి కేసీఆర్ ఏం చేస్తున్నాడు? No answer. ఈరోజు ఆయన ఆరోగ్యపరమైన సమస్యలతో ఎదుర్కొంటున్నాడు. గతంలో సిగరెట్టు, మందు అలవాట్లు ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు ఏజ్ పెరిగింది కాబట్టి వయోభారం, అండ్ మన పాపం తుంటి శస్త్రచికిత్స జరిగింది కాబట్టి, ఇన్ని ఇష్యూస్ వల్ల ఇంకా డ్రింకింగ్ స్మోకింగ్ హ్యాబిట్ అనేది నాకు తెలియదు. ఏబిఎన్ ఛానల్లో ఆర్కేతో లైవ్లో చెప్పారు, మానేశాను రాధాకృష్ణ అని చెప్పేసి. గుడ్. సో ఇప్పుడు నేనేమంటానంటే ఆయనకి హెల్త్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి, అండ్ రీసెంట్గా సర్జరీ కూడా జరిగింది, వయసు మీద పడింది, ఇంకా అన్నింటి వల్ల పాపం రెస్ట్ తీసుకుంటారు అనుకుందాం. వచ్చాడుగా ఇప్పుడు. సరే, ఇప్పుడు దీన్ని న్యూస్ అంటున్నారు కదా, మరి ఏపీలో జగన్మోహన్ రెడ్డి సంగతి ఏంటి? జగన్మోహన్ రెడ్డికి నాకు తెలిసి సిగరెట్టు మందు అలవాటు లేదు, అండ్ ఆయనకి ఎటువంటి శస్త్రచికిత్స ఆపరేషన్లు ఏమీ జరగలేదు. యువకుడు కదా, కుర్రాడు కదా, సూపర్ యాక్టివ్ కదా, మరి ఎందుకు రావట్లా అసెంబ్లీకి? ప్రజలు ఆయన గెలిపించింది ఎందుకు? అసెంబ్లీకి వెళ్ళి మా సమస్యలు లేవనెత్తి రాష్ట్రానికి మంచివయ్యా అని ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తా అంటాడు. అదేంటే బాబు, ఒకరిద్దరు సరే మాట్లాడాలి కదా, రావాలి కదంటే, ఆహా. ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్లు చెడుగుడు ఆడుతున్నారు జగన్. ముసలోడు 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 చంద్రబాబు నువ్వు అవహేళన చేసావు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనాల మధ్య ఉన్నాడు, నువ్వు నీ ప్యాలెస్లో ఉంటున్నావు. అసెంబ్లీకి వచ్చి మీరంతా కూడా కౌరవుల్లాగా నానా రకాలుగా ఆయన మీద పడుతున్నా, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు అంటున్నా తట్టుకున్నాడు, నిలబడ్డాడు. నువ్వు అసలు అసెంబ్లీకే రావట్లా, ఏందయ్యా జగన్ ఇది? సరే, తెలుగు తల్లి ముద్దు బిడ్డలు అన్నారు కదా కేసీఆర్, నువ్వు ఇద్దరు కూడా. ఆ తెలుగు తల్లి ముద్దు బిడ్డ కేసీఆర్ వచ్చాడు, నువ్వు ఏడొచ్చా? మీరిద్దరు అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2023 మధ్య చేసిన చెయ్యకపోగా ఆంధ్ర తెలంగాణ మధ్య విభేదాలు రెచ్చగొట్టే విధంగా చివరికి అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా నాగార్జున సాగర్ దగ్గర హడావుడి చేసేవే, అందరూ తెలిసిపోయింది కదా నీ భాగోతం. అండ్ కేసీఆర్కి అర్థమైపోయింది కదా మనం ఎంత రెచ్చగొట్టినా ఈసారి ప్రజలు రెచ్చిపోర్రా, ప్రజలకు అర్థమైంది అని చెప్పేసి. సో విషయం ఏంటి, ఇప్పుడు జనాలకి కేసీఆర్ చేసినటువంటి ఈరోజు పని వల్ల జగన్కి సంబంధించి నిజస్వరూపం ఏంటంటే తెలిసేసుకున్నారు. అసెంబ్లీలో మాట్లాడాలంటే భయం, సబ్జెక్టు గురించి చర్చించాలంటే భయం.
ఇతనికి ఏ కాడికి పదవున్నా లేకుండా సింహాసనం మీద కూర్చోవాలి. దాన్ని ఏమంటారు? ఇందాక నేను చెప్పాను కదా, కేసీఆర్ అలవాట్లు ఈ అలవాట్లు ఉన్నాయి. ఆ రెండు మూడు తప్ప జగన్కి లేని అలవాట్లు లేవండి బాబు. దానివల్ల ఈరోజు ఆయన రావట్లేదని అంటారా? కింద కామెంట్లో తెలియచేయండి. అంతేకాదు ఇప్పుడు వీడియో ఇంట్రెస్ట్ ఏంటంటే, అడ్డంగా బుక్కాడు జగన్మోహన్ రెడ్డి. కేసీఆర్ జస్ట్ తన డ్యూటీ తాను చేశాడు. ఈరోజు ఒక ప్రజాప్రతినిధిగా జగన్ అంటే ఏంటో అందరికీ తెలిసి ఉయ్యాల్సిన వాళ్ళు ఊస్తున్నారు, పోస్టులు పెట్టాల్సిన వాళ్ళు పెడుతున్నారు, తిట్టాల్సిన వాళ్ళు తిడుతున్నారు, కర్మరాబాబు అనుకుంటున్నారు. ఇంకా వైసీపీ ఇంకా జగన్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఇది.